మనకు పెద్దగా మంది దిష్టి పెట్టుడు అవసరమే లేదు. మనసులోకి ఇట్లా అనుకున్నా కావచ్చు, అబ్బా ఇలా ఉన్నది ఉన్నట్టుగా మస్తు పని చేస్తున్నాను గట్టిగా ఫీల్ అయినా. ఎంత ఫీల్ అయినో ఏమో, ఇక లేడికి లేచిందే పరుగు అని చెప్పేసి కుడదామని ఫిక్స్ అయ్యి కుడుతున్నానా. కథం ఇక ఇరుసులు బొరుసులు ఉన్న కాడికి అన్నీ ఊడిపోతున్నాయి, అన్నీ ఊడిపోతున్నాయి అన్నట్టు. ఇక ఈ పుల్ల ఎంతైనా ఫస్ట్ హ్యాండ్ ఫస్ట్ హ్యాండే అబ్బా. ఇట్లా సెకండ్ హ్యాండ్లా మంచిగా పుక్కట్లా వచ్చింది, మా చెల్లి ఇచ్చింది అని రిపేర్ చేయించుకొని తెచ్చుకున్నా. కానీ మిషన్ అయినాక ఆల్రెడీ చెప్పిన అన్న కొత్త పుల్ల అని చెప్పేసి ఆయన వేసిండో ఏ గంగలో కలిపిండో ఏమో తెలియదు. అప్పటికే తేడా కొట్టింది కానీ పుడుక్కుమని దొక్కిన చటుక్కుమని కింద ఊసొచ్చి పడేదాకా కూడా తెలియదు. ఎంత ఆయిల్ వేసి సెట్ చేద్దామని సెట్ చేసినా ఆ పుల్ల అందులో పెట్టి తింపితే ఎంత తిరుగుతలేదు. ఏదో న్యూ ఇయర్ కోసం అని చెప్పేసి సారీకి ఇట్లా ఫాల్స్ కుట్టుకుందాము అని అనుకున్నా కానీ అగ్గి బుగ్గైంది. కన్నా టాలెంట్ ఏందో నెక్స్ట్ షాట్లో చూపిస్తా, ఎట్లా కుట్టిందో చూడండి. ఓకేనా? ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. Thank you.